సహీహ్ బుఖారీ పుస్తకం ప్రవచనం గురించి వివరణ. అధ్యాయం ప్రవచనపు ప్రారంభం. Hades నంబర్ 4. అనువాదం. ఇబ్న్ షిహాబ్ చెబుతున్నారు, అబూ సలమా బిన్ అబ్దుర్రహ్మాన్ ద్వారా జాబిర్ బిన్ అబ్దుల్లా అన్సారీ రదియల్లాహు అన్హుమా నుంచి నాకు ఈ hades అందింది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వహీ నిలిచిపోయిన కాలం గురించి వివరిస్తూ చెప్పారు. ఒకరోజు నేను నడుచుకుంటూ వెళ్తున్నాను. హఠాత్తుగా నేను ఆకాశం వైపు ఓ శబ్దం విన్నాను. ఆకాశం వైపు చూసినప్పుడు గార్ హిరాలో నా వద్దకు వచ్చిన అదే ఫరిష్తా భూమి మరియు ఆకాశం మధ్యలో ఓ కుర్చీపై కూర్చున్నాడని చూశాను. నేను భయపడిపోయాను. ఇంటికి వచ్చాక మళ్లీ నాకు దుప్పటి తీసుకురావాలని చెప్పాను. ఆ సమయంలో అల్లాహ్ పాక్తల నుండి ఈ వచనాలు ఆవహించాయి. ఓ దుప్పటి ఒరుసుకుని పడుకున్నవాడా, లేచి ప్రజలను అల్లాహ్ యొక్క శిక్ష నుంచి హెచ్చరించు. నీ ప్రభువు మహిమను ఘనతగా పేర్కొను. నీ దుస్తులను పవిత్రంగా ఉంచు. అపవిత్రత నుండి దూరంగా ఉండు. ఈ ఘటన తర్వాత వహీ నిరంతరంగా, వేగంగా రావడం ప్రారంభమైంది. ఈ హదీస్ను యహియా బిన్ బుకైర్తో పాటు లైత్ బిన్ సయీద్ ద్వారా అబ్దుల్లా బిన్ యూసుఫ్ మరియు అబూ సాలెహ్ కూడా ప్రస్తావించారు. అక్వీల్తో పాటు జోహ్రీ నుండి హిలాల్ బిన్ రోవాద్ కూడా ఈ హదీస్ను వివరించారు. యూనస్ మరియు ముయమ్మర్ తమ హదీస్లో ఫువాద బదులుగా బువాద అని పేర్కొన్నారు.